మేడం చెప్పండి, సెంటర్ ఆఫ్ దళిత్ స్టడీస్ అంటే మీరు ఏం చెప్తారు?
ఇది స్వతంత్ర భారతదేశంలో దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో వెనుకబడినటువంటి, వెనుకకు నెట్టబడినటువంటి దళితులను సమాజంలో సమ స్థానం కల్పించాలని, సమాన స్థాయి అన్ని వర్గాలతో దళితులను కూడా సమాన స్థాయిలో ఉంచాలనేటువంటి ఆలోచనతో అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి, అంబేద్కర్ గారి ఆశయానికి అనుగుణంగా కేసీఆర్ గారు సంఘ సంస్కర్తగా తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. దీన్ని ఇవాళ పడావు పెట్టి దీన్ని ప్రజలకు అందుబాటులో ఉంచకుండా, ఇక్కడ చదువులు సాగకుండా చేస్తున్నటువంటి కాంగ్రెస్ మరి తాను పడావుబడి తాను ప్రజలకు దూరం అయ్యే పరిస్థితి అయితే వస్తుంది.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పేది ఏంటంటే మేము అంబేద్కర్ రాజ్యాంగమే పాటిస్తున్నాం అంటున్నారు, దీనికి ఏం చెప్తారు?
ఎక్కడ రాజ్యాంగాన్ని ఎక్కడ పాటిస్తూ ఉన్నారు? 10 మంది ఎమ్మెల్యేలను అట్లా తీసేసుకున్నారు. మరి వాళ్ళ రాజ్యాంగంలోకి లేని విధంగా మరి 6 నెలల్లో ఆయన అజారుద్దీన్ గారికి మంత్రి పదవి, ఇది నిజంగా ఆయన సెలబ్రిటీ అజారుద్దీన్ గారు, అవమానం ఆయనకు. ఈ రేవంత్ రెడ్డి గారు ఈ ఎన్నికలను, జూబ్లీ హిల్స్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇచ్చినటువంటి మంత్రి పదవి ఏదైతే ఉన్నదో, బీఆర్ఎస్ ప్రశ్నకు తల వంచి భయపడి ఇచ్చినటువంటి మంత్రి పదవి ఏదైతే ఉన్నదో అది ఆయన చేపట్టడము ఏక్ దున్కా సుల్తాన్ లాగా ఇది 6 నెలల మంత్రి పదవే, ఇది 6 నెలల మంత్రి పదవి. ఏడాది వరకు ఎమ్మెల్సీలు ఖాళీ అయ్యేవి లేవు. మరి ఏ ఎమ్మెల్యే సీటు కూడా ఖాళీ లేదు. ఎవరిని చంపుతారు, లేకపోతే ఎవరిని రాజీనామా చేయిస్తారు, ఎట్లా ఆయనను అసెంబ్లీకి పంపిస్తారు? ఇదే సీటు ఆయనకి నిజంగా రేవంత్ రెడ్డి గారికి మైనారిటీల మీద ప్రేమ ఉంటే, ముస్లిం మైనారిటీల మీద అభిమానం ఉంటే, మరి ఈ నియోజకవర్గంలో అన్ని ఓట్లు, లక్షకు పైచిలకు 1,20,000 ఓట్లు మైనారిటీలు ఉన్నాయి అంటున్నారు. అజహరుద్దీన్ గారు అడిగినప్పుడు ఎందుకు ఈ టికెట్ ఇవ్వకూడదు? ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించి మరి ఆయన్ని మంత్రివర్గంలోకి ఎందుకు తీసుకోకూడదు? ఇదేం వ్యవహారం? ఇంతవరకు ఎన్ని ఎమ్మెల్సీలు ఆయన ఇవ్వలేదు, మరి ఇదివరకే ఇవ్వచ్చు కదా. అజారుద్దీన్ గారి మీద నిజంగా ప్రేమ ఉంటే, అజారుద్దీన్ గారి మీద కాదు, మైనారిటీల మీద, ముస్లిం మైనారిటీల మీద ప్రేమ ఉంటే, ముస్లిం మైనారిటీల మేలు కోరిన వాడైతే, వాళ్ళ అభ్యున్నతికి కోరిన వాడైతే ఈ ముఖ్యమంత్రి నిజంగా ఆయన ఇదివరకే ఆయన ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి ఇవ్వాలి కదా. మరి అది లేదు. ఏ రకంగా చూసినా ఇది ఏదైతే ఈ ఎన్నికలను, జూబ్లీ హిల్స్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నటువంటి ఇదే తప్ప మైనారిటీల పట్ల, ముస్లిం మైనారిటీల పట్ల వీళ్ళకు ఏదో ఉన్నదని, వాళ్ళకి ఏదో చేస్తారని మాత్రం కాదు.
అంటే కాంగ్రెస్ పార్టీకి ఈసీ కూడా ఏమన్నా సపోర్ట్ చేసే అవకాశం ఏదైనా ఉంటుందా, లేదంటే బీఆర్ఎస్కి ఏదైనా ఫేవర్ చేసే అవకాశం ఉంటుందా?
ఎవ్వరికి ఫేవర్ చేయకూడదు.
ఎవరికి ఫేవర్ చేయకూడదు. ఈసీ తన పనులు తాను చేస్తూ పోవాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఉన్నదో, బీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేయకుండా అడ్డుపడుతున్నారు, దాడి చేస్తూ ఉన్నారు, హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. ఎట్లా పోతావు నియోజకవర్గం నుంచి చూస్తా అని చెప్పేసి క్యాండిడేటే స్వయంగా బెదిరిస్తూ ఉన్నాడు. ఇటువంటి సందర్భంలో మరి తనకు తానుగా స్పందించి, మేమైతే ఫిర్యాదు చేస్తూనే ఉన్నాం, తనకు తానుగా స్పందించి కేసులు చేపట్టాలి, అసలు అనర్హుడిగా ప్రకటించాలి. క్యాండిడేట్ ఎట్లా నియోజకవర్గం నుంచి ఎట్లా పోతావో చూస్తాను ఎట్లా మాట్లాడతారు? వాళ్ళ తండ్రిని ఇదివరకే బైండ్ ఓవర్ చేయించినటువంటి సందర్భాన్ని ఆయన ర్యాలీలో, నవీన్ యాదవ్ ర్యాలీలో పాల్గొన్నటువంటి అనేక మంది రౌడీ షీటర్లను పిలిచి ఇవాళ బైండ్ ఓవర్ చేయించినటువంటి పరిస్థితి చూసినాం. వాళ్ళు రౌడీ షీటర్లు వాళ్ళని బైండ్ ఓవర్ చేయించిండ్రంటే వాళ్ళందరికన్నా పెద్ద రౌడీగా నవీన్ యాదవే ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఏ రకంగా చెప్తాడు, ఎట్లా పోతారో చూస్తా ఇక్కడి నుంచి అని. అన్యాయం కదా ఇది. తప్పకుండా ఈసీ చర్యలు తీసుకోవాలి, మేము డిమాండ్ చేస్తాం.
అంటే నిన్న మాగంటి సునీత గారి మీద కూడా నిన్న బోరబండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీని గురించి ఏం చెప్తారు?
సునీత గారి పిల్లల మీద కూడా కేసులు పెట్టారు. సునీత గారు ఒక్కరి మీదనే కాదు, సునీత గారి బిడ్డల మీద కూడా, మైనారిటీ దగ్గర నా చిన్న పిల్లల మీద కూడా కేసులు పెట్టిండ్రు. ఏ రకంగా అణచాలా, ఏ రకంగా తొక్కాలా అని చూస్తే ప్రజలున్నారు కదా, నియోజకవర్గ ప్రజలు ఉన్నారు కదా, మాగంటి గోపీనాథ్ గారు చేసిన సేవలు ఉన్నాయి కదా, కేసీఆర్ గారు అందించినటువంటి ఫలాలు అందుకున్న కుటుంబాలు ఉన్నాయి కదా, కేసీఆర్ గారి పాలనలో సుభిక్షంగా సుఖశాంతులతో వర్ధిల్లిన జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఉన్నది కదా, తప్పకుండా బుద్ధి చెప్తారు. రేపు ఉన్నది వాళ్ళ చేతిలో, ప్రజల చేతిలో ఆయుధం ఉన్నది, అదే ఓటు. ఆ ఓటుతో కాంగ్రెస్ను చిత్తు చిత్తుగా ఓడించి కాంగ్రెస్ను దెబ్బకొట్టి ఇంటికి పంపిస్తారు.